మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఉగాదిని పురస్కరించుకొని రెండు రాష్ట్రాలు తెలుగు ప్రజలకు చంద్రబాబు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. క్రోధనామ సంవత్సరంలో అడుగు పెడుతున్నామని, క్రోధి అంటే కోపంతో ఉన్నవారు, మీ ఆగ్రహం ధర్మానుగ్రహం కావాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే పాలన రావాలని కోరుకుందామన్నారు. ఈ ఉగాది ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, అభివృద్ధిని అందించాలని చంద్రబాబు ఆకాంక్షించారు.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం అందరం కూడా తెలుగు జాతి పెద్ద ఎత్తున జరుపుకునే ఏకైక పండుగ, రెండు రాష్ట్రాల్లో ఉండే తెలుగు ప్రజలకి, దేశ విదేశాల్లో ఉండే తెలుగు ప్రజానీకానికి, తెలుగు జాతికి మొత్తానికి క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మనందరికీ ఇది ఒక విశిష్టమైన పండుగ. మన జీవితాల్లో రాబోయే ఒక సంవత్సరాల్లో దశ దిశ నిర్దేశించుకునే నిర్దేశించుకునే వేడుక ఇది. ఇది వారసత్వంగా మనకు సక్రమించిన సంపద. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ పండుగ రోజున మనం అందరం ఆలోచించుకుంటాం. జనవరి మొదటి తారీఖున మనకు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ వచ్చిన తెలుగు జాతికి నూతన సంవత్సరం ప్రారంభం ఈరోజే. అది మన సాంప్రదాయం. మన దేశంలో ఇంకొకసారి చూస్తే పండుగలన్నింటికీ ఒక ప్రత్యేకత ఉంది. ప్రకృతికి కాలానికి సంబంధం ఉంది. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మన దేశంలో ఆరు ఋతువులున్నాయి. ఒకరు ఈరోజు చూస్తే